జయ గురుదేవదత్త. నూతన సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా అందరికీ ఆ గురుదేవుని యొక్క శుభాకాంక్ష ఆశీస్సులు. విశ్వంలోని వసుంధరపై గల నరులలో ఒక్కరిపై ఒకరికి విశ్వాసము మాయమవుతున్న సమయంలో ఆ విశ్వాసమును మళ్ళీ స్థాపించాలని, అందుకే ఆ పేరు పెట్టుకొని వచ్చిన కొత్త సంవత్సర నామం విశ్వావసునామ సంవత్సరం. ఈ కొత్త సంవత్సరంలో అందరి జీవితాలలో ప్రకృతిలోని వసంతామృతంతో పాటు వసంత శోభలు చిందించాలని, జీవితమంతా కూడా పులకరించి పరిమళించాలని, సుఖ సంతోషాల కోరికలు నెరవేరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వేడుకుందాం. ఉగాది రోజు షడ్రుచామృతంతో షడ్రుచామృతంతో పాటు మరొక అమృతం, అది వసంతామృతం అనుభవించడానికే చైత్రమాసంలో ఉగాది నుండి ఆరంభించే జపం కూడా దాని నామం పేరు అమృతమయమైనది కావటం కూడా మన అదృష్టం. ఆ భగవంతుడు మనకొసగిన వరం కావచ్చు. అందుకే కొత్త సంవత్సరం అంతా సప్తరుచామృతమైంది కాబట్టి మీరు కూడా కా ఎక్కువ సంఖ్యలో ఆ నామజపం చేయాలనే ఆ దైవం మనకు ఈ నామం ఇచ్చాడు. అదే ఓం ద్రాం పరమామృత సాగరాయ నమః, ఓం ద్రాం పరమామృత సాగరాయ నమః, ఓం ద్రాం పరమామృత సాగరాయ నమః. ఈ విధంగా నూతన సంవత్సరం అంతా కూడా అమృతమయమై ఆరంభంతో ఆరంభమైంది కాబట్టి జపం వల్ల మన వసంతమంతా కూడా జీవితం అంతా కూడా అమృతమయమై మంచి శుభలక్షణాలు చే అందరూ కూడా ఆనందం పొందాలని ఆశిస్తాం. జీవుల పట్ల అపార కలిగిన కరుణ కలిగిన వాడు కాబట్టి అందరికీ తాను లభ్యమయ్యే పాటు పరిపూర్ణులైన మహాత్ముని రూపంలో లోకోద్ధరణ కోసం గురు రూపం వహిస్తూ భూమిపై సంచరిస్తూ అమృతాన్ని వర్షిస్తుంటాడు దత్తుడు. గురుమే గురు మేఘం వంటి వాడు. ఆ విధంగా వర్షించిన అమృతం పల్లానికే పారుతుంది. గురు అనుగ్రహం కలిగిన వారికే గాక వారి పిల్లలు పిల్ల పిల్లల వరకు కూడా ఆ యొక్క అమృతం చేరుతుంది. వాళ్ళు చేసినా చేయకపోయినా వాళ్ళు ఈ యొక్క అమృతాన్ని పొందుతుంటారు. నేనే నిర్లక్ష్యం చేస్తే మాత్రం చివరికి తరిగిపోతుంది. వాని మనలోని దుష్టమైన వక్రమైన ఆలోచనలను రూపుమాపి జనులందరికీ తన జ్ఞాన బోధామృతంతో సన్మార్గులుగా మార్చడానికే వచ్చినటువంటి ఈ దత్తుని అవతారం ఎన్ని జన్మల పుణ్యం సుకృతం ఉంటేనే తప్ప దత్తసేవలో మనిషి చేరలేడు. ఒకవేళ చేరితే మాత్రం దత్తుడు మనము అతనిని వదిలించుకుందామని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ మనని మనం వదిలేసిన అతడు మాత్రం మనల్ని వదలక మనకే దత్తం కాగలడు. ఎందుకంటే వారికి మనపై ఎంత అమృతమైన ప్రేమ అంటే కోటి తల్లుల అమృతం ప్రేమ కూడా వారి ప్రేమతో సరిపోదు. అతడు పరమ అమృత సాగర సముద్రుడు. అతని కరుణ వల్లనే లోకంలో నేడు గురు సాంప్రదాయం ఎన్నెన్నో రూపాలతో స్థిరమై ఎందరికో మార్గదర్శి అయి పరమామృతాన్ని అందరిపైన లోకంలో ఇప్పటికీ కురిపిస్తున్నాడు. సాక్షాత్ పరమేశ్వరుడే శుకమహర్షికి దత్త అనే రెండు అక్షరాలలో ఎంతటి మహాత్మ్యము, ఎంతటి శక్తి, ఎంతటి అనుగ్రహము, ఎంతటి బ్రహ్మజ్ఞానం ఇమిడి ఉందో అనుభవించిన వారికే సాధ్యం. గురుదర్శనం వల్ల ఎన్ని జన్మాల పాపాలు కానీ తాపాలు కానీ ఎంత దుర్భరమైన దరిద్ర స్థితిలో ఉన్నా కానీ ఆ పరమ గురుని పరమామృతం సంపూర్ణంగా కుత్తుక వరకు త్రాగిన వారికి సర్వ అరిష్టాలు తొలగి ఉన్నత స్థానంలో నిలవగలడు. దీనికి అంతముండదు అని ఈ విధంగా శివుడు తెలిపేటువంటి వాడయ్యాడు. ఆ యొక్క గురు సాంప్రదాయం ప్రకారం ఒకడు ఎంత దుష్టుడైనా ఎన్ని నీచ కార్యాలు చేసినా అందరిచే చీచీ అని అనిపించుకుంటున్నవాడు కూడా అటువంటి వారిని సైతము వాడి దుష్టత్వమును పరిమార్చి సంస్కారం నేర్పించి సరిత్రవలో నడిపించే అమృత హృదయుడు. అది ఎట్లాగో మీకు వివరిస్తాను, ఏకచిత్తంతో వినండి. ఇది భాగవతంలో కూడా ఉన్నది. భాగవత కథ ప్రకారం నేమి అనే ఒక మహారాజుకు సంతానం లేనందువల్ల బ్రహ్మకై ఘోర తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై పాయసం ఇచ్చాడు. ఆ పాయసం త్రాగినందువల్ల అతనికి మంచి కొడుకు పుట్టాడు. వాడు పెరిగి పెద్దవాడైన తర్వాత పెళ్లి చేశారు. కాలం గడుస్తుంది. అయినా ఆ కొడుకు కూడా మళ్ళీ సంతానం కలగకపోయేసరికి కొడుకు మంచి సంతానం కలగాలని మహత్తర యజ్ఞం ఆరంభించాడు. ఆ యజ్ఞం నడుస్తుండగా ఒకరోజు రాత్రి ఆ నేమి అనే రాజుకు దాహం వేసినందున యజ్ఞం వద్ద గల చెంబులోని నీళ్లు త్రాగేశాడు. తెల్లవారి బ్రాహ్మణులు వచ్చి చూసేసరికి చెంబులో నీళ్లు లేవు. వారు ఆ నీళ్లను రాజు కొడుకుకు మంచి సంతానం కలగాలని అభిమంత్రిస్తున్నారు. అది పూర్తి అయిన తర్వాత కోడలి చేత ఆ నీళ్లను త్రాగించాలనుకున్నారు. కానీ రాజుగారే త్రాగేసరికి గర్భం ధరించాడు. ఇక చేసేది లేక తొమ్మిది నెలల తర్వాత రాజు యొక్క పొట్ట చీల్చుకొని బయటపడ్డాడు ఆ పిల్లవాడు. కానీ రాజు ప్రాణం మాత్రం పోయింది. ఆ బ్రాహ్మణులు తమ మంత్రబలం చేత రాజును తిరిగి బ్రతికించారు. అప్పుడు ఆ రాజు తన మనవణ్ణి చూసి వాడికి తన పేరే పెట్టాడు.
మనవడు పెరిగి పెద్దవాడయ్యాడు. రాజ్యపాలన తన చేతికి వచ్చింది. కానీ తన తండ్రి తాతల్లాగా మంచి బుద్ధి రాలేదు. ఎందుకంటే సగం మంత్రించిన నీళ్ల యొక్క ప్రభావం వల్ల అంతం లేని దుర్మార్గ పాలన చేయసాగాడు. మంచి పనులకు విఘ్నాలు కలిగిస్తూ, యజ్ఞయాగాలు మాన్పిస్తూ, నేనే దేవుణ్ణి, నన్నే సేవించండి అంటూ శాసనం చేశాడు. ఇలా రోజు రోజుకు ఎన్నో నానా ఆగడాలు చేస్తూ ఉన్నాడు. వాని తల్లి మాత్రం మహా తపస్వికురాలు, ఎంతో భక్తిపరురాలు. ఆ యొక్క దత్త సేవలో ఆమె పండిపోయేటువంటి అయింది. కొడుకు అంటే అమితమైన అత్యంతమైన ప్రేమ. వానికి ఏ కొంచెం ఆపద వచ్చినా దైవంతో మొరపెట్టుకునేది. ఆ తల్లి ఎంత చెప్పినప్పటికీ కూడా తల్లి మాట వినలేడు. అందుకొరకు వాడి మేలు కొరకు ఎప్పటికీ రక్షగా ఉండేది. ఆ తల్లి యొక్క రక్షణ ధైర్యమంతా దానితో చెలరేగి వాడు ఋషులను, మునులను, స్త్రీలను బాధ పెడుతుండేవాడు. ఇక వాని ఆగడాలు భరించలేక ఋషులు మునులు అందరూ కూడా ఆలోచించి రాజు వేటకై వచ్చినప్పుడు, విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆ సమయంలో వాడి రెండు కాళ్ళు నరికివేశారు. కానీ వాడి తల్లి రక్షణ ఉండటం వల్ల చావకపోగా వాడి కాళ్ళ రక్తం నుండి రాక్షసులు పుట్టారు. ఆ రాక్షసులందరినీ కూడా ఋషులు హతమార్చారు. అయినా వాడి ప్రాణం పోలేదు. ఎప్పటికైనా వీడు అపాయకారి అని వాడి చేతులు రెండు నరికివేశారు. కానీ ఈసారి ఆ చేతుల నుండి దైవాంశ గల జీవులు పుట్టారు. కాబట్టి వారికి రాజ్యపాలన అప్పచెప్పారు. ఎటువంటి అపకారం లేకుండా వాళ్ళు ఆ రాజ్యపాలన చేస్తూ ఉన్నారు. కానీ ఈ రాజు కాళ్ళు పోయినా చేతులు పోయినా వాడి ప్రాణం మాత్రం పోవడం లేదు. చావలేక బ్రతకలేక అవస్థలు పడుతున్నాడు. వీడి ఎప్పటికైనా అపాయకారి, ఏ రూపంగానైనా సమాజానికి ఏం చేటు చేస్తాడో అని ప్రాణం పోవాలని వానికి విషం పెట్టారు. విషం మింగించినా కానీ వాడి ప్రాణం పోలేదు. చివరికి ముక్కలు ముక్కలుగా నరికారు. ఎంత చేసినా ఆ ముక్కల నుండే ప్రాణం మాత్రం పోవడం లేదు. ఎందుచేత అంటే తల్లి దైవంతో మొరపెట్టుకుంది. ఆ తల్లి యొక్క తపన, ఆరాటము, స్త్రీ శక్తి యొక్క మహాత్మ్యము ఆ విధంగా ఉండేటువంటిది అవుతున్నారు. ఒక స్త్రీ తల్లిగా అటువంటి శక్తి, ఒక స్త్రీ భార్యగా పాతివ్రత శక్తి, ఈ విధంగా వారి యొక్క భ భర్తలను కానీ కొడుకులను కానీ ఎప్పటికీ రక్షగా కాపాడుతూ ఉంటుంది. ఒకరోజు తల్లి దైవంతో మొరపెట్టుకున్నప్పుడు దత్తస్వామి తన నాలుగు కుక్కలతో వాని దగ్గరకు వచ్చి చూశాడు. రాజు కన్నులతోనే నమస్కరించి పరితప్త మనసుతో శరణు వేడినాడు. ఈ అవస్థ నుండి కాపాడమన్నాడు. వాడి దీనావస్థ విన్నవారు వాడు దీనావస్థను చూసి తల్లి ఏ యొక్క ఉపదేశం చేసినందుకు సద్బుద్ధి కలిగింది. వాడికి తల్లి కొడుకుల భారం తొలగిపోయింది. ఆ యొక్క తల్లి యొక్క దృష్టిలో పెట్టుకొని చలించిపోయి అమృత మనస్కుడై ఎంత దుర్మార్గం పనులు చేసినప్పటికీ కూడా దగ్గరికి వెళ్ళి రక్షించి వానికి ఉపదేశం చేసి సద్బుద్ధి కలిగించి తల్లి కొడుకుల భారం తొలగించి చివరికి సద్గతి కలిగించాడు. అదృష్టం కలిసి వచ్చింది. ఎంతటి క్రూరుడైనా పతితుడైనా దుర్మార్గుడైనా అటువంటి వానిని దత్తుడు గురూపదేశం చేసి ఎంతటి పుణ్య కైవల్యము మార్గానికి చేర్చాడు. ఎంతటి దయామయుడు, ఎంతటి పరమామృత సాగరుడు. దీనిని బట్టి ఎంత దుష్టుడైనా వారిని సంవరించక సంస్కరించే సమాజ అభివృద్ధికి సహకారిగా నిలిచి కైవల్యం ఇచ్చినాడు. రెండవ దృష్టాంతము, నర్మదా తీరంలో గాలవుడనే మహర్షికి భద్రశీలుడనే కుమారుడు కలిగాడు. వాడు తప్పటడుగులు వేస్తున్నప్పుడే దైవంపై దృష్టి ఏకాగ్రంగా నిలిపేవాడు. మాటలు వచ్చినప్పటి నుంచే కేశవనామాలు స్మరిస్తుండేవాడు. ఆడుకునే వయసులో ఏకాంతంగా విష్ణు రూపాలతో బొమ్మలు చేసి వాటిని పూజించి నమస్కరించేవాడు. ఈ విధంగా పెద్దవాడైన తర్వాత ఏకాదశి తిథులలో నిరాహారుడై హరే రామ హరే రామ భజన చేస్తూ ఉండగా జాగారం చేసేవాడు. కొడుకు యొక్క భక్తిని చూసి మురిసిపోయి ఒకనాడు తన దగ్గరికి తీసుకొని తండ్రి ప్రేమతో, కుమారా, నీకు చిన్న వయసు నుండి ఇవన్నీ నీకెవరు నేర్పారా? ఆ హరిపై ధ్యాస ఉంచాలని ఎవరు చెప్పారు? నీవు ప్రహ్లాదుడివా ఏమి అని ముద్దుగా అడగగా అప్పుడు కుమారుడు, తండ్రి, నేను ప్రహ్లాదుని గాను, పూర్వజన్మలో నేను ధర్మకీర్తి అనే మహారాజుని అని చెప్పేసరికి ఋషి బెదిరిపోయి, నువ్వు నిజమే చెప్తున్నావా? పూర్వం ఎవరిగో నీకు ఎట్లా తెలుస్తుంది? నిజం చెప్పు అంటే ఆశ్చర్యంతో అడిగితే, యమధర్మరాజు నాతో పలికిన మాటల ప్రకారం ఇప్పుడు ఇట్లు నడుచుకుంటున్నానని ఆ యొక్క తండ్రికి ఆ ధర్మకీర్తన రాజు పూర్వజన్మ వృత్తాంతం తెలిపాడు. నాన్నగారు పూర్వచంద్రవంశం లోపల ధర్మకీర్తి అనే పేరుతో జన్మించిన రాజపాలన చేస్తూ ఆ కాలంలో దత్తాత్రేయ స్వామిని చాలా విని అతని నుండి రవ్వంతైన జ్ఞానం పొందాలనుకుని అతని ఆశ్రమానికి వెళ్ళాను. అదృష్టం కొద్దీ దర్శనం లభించింది. కానీ పరీక్షల వల్ల, పరీక్షలు చేసి అలవాటున్నవాడు కదా, అనేక విధాలుగా పరీక్షిస్తూ ఒక అనాచారంగా ఒక యువతిలో క్రీడిస్తూ కనిపించాడు. నేను దూరం నుంచి నమస్కరించగా స్వామి రాళ్లతో విసిరి కర్రతో కొట్టాడు. అయినా నేను స్వామిని స్తుతిస్తూనే నిశ్చలంగా నిలబడ్డాను. కానీ ఆ స్వామి వచ్చి కోపంతో ఒక తన్ను తన్నాడు. కానీ నేను స్వామి ఇది తన్నడం కాదు, నా పాపాలు కడిగివేయడం అంటూ భక్తితో పలికాను. అప్పుడు స్వామికి దయ కలిగింది. ఏమిరా ధర్మకీర్తి, ఇంత మొండివాడవైనావు, ఏం పని మీద వస్తావు అని అడిగాడు. అప్పుడు నేను స్వామి తమ దయలో ధర్మాలు వినాలని జ్ఞానం పొందాలని వచ్చానని పలికాడు. చిరునవ్వుతో తన ప్రక్కన కూర్చోబెట్టుకుని ధర్మాలు వినాలని ఉంటే సరిపోదు, చివరి వరకు ఆచరిస్తావో లేదో చూసుకో చెప్తానంటూ ఆరంభించాడు. చాతుర్వర్ణ వ్యవస్థను, కలియుగంలో ఆచారాలు, ఆశ్రమ వ్యవస్థలు, బ్రహ్మచర్య అవలంబనం, ఈ విధంగా పెద్దల నమస్కరించాలో, ఏ విధంగా గౌరవించాలో, గృహస్థులను ఎలాగూ చేయాలో, ఈ విధంగా సదాచారాలు, అతిథి సత్కార్యం గురించి నిర్దించే విధానం, వానప్రస్థుడు ఏ ఏ విధంగా ఆచరించాలి, జీవితం గడపాలో, ఏకాదశి ఏకాదశి పర్వదిన ప్రాశస్తము, మహాపాతకాలు, ఇవన్నీ కూడా ప్రాయశ్చిత్తాలు అన్నీ వివరించాడు. చివరగా ప్రతివాడు స్వధర్మాన్ని ఆచరిస్తూ వర్ణాశ్రమ ధర్మాలు పాటిస్తూ వేదశాస్త్ర అధ్యయనం చేయాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది కోపం, దాన్ని వదలాలి. అది కష్టమే అయినా ఓర్పుతో పోగొట్టుకోవాలి. పరుషవాక్యాలు పలకకూడదు. సత్యమైన మాట పలికితేనే మంచిది, లేకుంటే మౌనంగా ఉండాలి. మనం ఎలాంటి వారిని దగ్గరికి చేర్చుకుంటే తాను అలాంటి వాడు కాగలడు. తాను ఎట్లు కావాలని కోరుకుంటాడో అలాగే కాగలడు. మానవుడు ఎవరైతే సమస్తం నుండి విముక్తి పోయాడో వాడికి సుఖము లేదు, దుఃఖము లేదు, శత్రువులుండరు, చెడ్డవారు ఎవరి మాట వినడు, అందరితో లోపాలు వెతుకుతుంటాడు, కారమాదులకు లొంగిపోతాడు. అందుకొరకే ఎవరు ఎక్కువ అందరి వెధవలే అంటాడు. నాయన, నీవు ధర్మ మార్గంలో నడు, మంచి పనులు చేయి, ఉత్తముల వద్దకు వెళ్ళు, మంచి మాటలు మాట్లాడు, రాజ్య పరిపాలన చేయమని చెప్పి ఈ విధంగా పంపించాడు. అదే ప్రకారం ఆనందంతో అంతా గుర్తుపెట్టుకొని అందరికి వినిపించి రాజ్యం చేస్తూ తొమ్మిది వేల సంవత్సరాలు పరిపాలించిన చివరికి అధర్మ మార్గమే పట్టాడు. రాజ జీవితం ఒడిదుడుకులతో భోగాలతో దగ్గరగై రాజు హద్దు రాజు తన తలకెక్కించే చెడ్డవారి సాంగత్యంతో ధర్మ మార్గం వదిలేశాడు. అధర్మ, అన్యాయం, అసత్యమును అలవాటు పడ్డాడు. సప్త వ్యసనాల మారుపేరుగా మారి రాజ్యంలో అధర్మం తాండవిస్తూ ఉండేది.
రాజ్యంలోని పాపాలన్నీ తనపై పడి అంత అంతులేని పాపం మూటగట్టుకున్నాడు. దత్తుడు ఈ వ్యవహారమంతా చూస్తూనే వీరిలో వీడు ఇలాగయ్యాడేమిటి అని విచారపడ్డాడు. వీడికి ఎవరి చేత ఎవరు చెప్పినా వినే స్థితిలో లేడు. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక మౌనంగానే ఉన్నాడు. ఒకరోజు రాజు వేట కొరకు వెళ్ళి నర్మదా నది తీరం వెళ్ళి వెళ్తూ తన సైన్యానికి దూరం అయిపోయాడు. అలసిపోయాడు. ఆకలితో అలమటిస్తూ గుర్రం కూడా అలసిపోయి కింద పడిపోయింది. రాజే ఏ దూరం రాజు కూడా దూరం పడిపోయాడు. కాలికి బలంగా దెబ్బ తగిలింది. తూలుకుంటూ కుంటుతూ నడుస్తూ దగ్గర గల నదిలో నీళ్లు త్రాగి సేద తీరాలని అనుకుంటూ అతి కష్టంగా నడవగా నడవగా వారిలో దారిలో తీగ తగిలి బోర్ల పడ్డాడు. ఈ రీతిగా నరకయాత్ర అనుభవిస్తూ ఆత్రంగా వెళ్ళి గబగబా నీళ్లు త్రాగాడు. కానీ అది కడుపులో ఇమడలేదు. వాంతి అయి కక్కేశాడు. ఆకలి బాధిస్తూ వేధిస్తుంది. ఆ సమయంలో కొంత దూరాన దీపాలు కనిపించగానే అక్కడికి వెళ్ళాడు. అన్నం పెట్టమని అడిగాడు. అడుగుదామని అనిపించింది. కానీ ఆ రోజు ఏకాదశి. హరికీర్తనలో భజనలతో భక్తులు గుంపులుగా వస్తున్నారు. వాళ్ళందరూ ఉపవాసం ఉండి జాగారం చేయడానికి వస్తున్నారని రాజు తెలుసుకొని ఇక నీరసపడిపోయాడు. అప్పుడు దత్తస్వామి చెప్పిన ఏకాదశి వ్రత ప్రాశస్త్యం ధర్మకీర్తి రాజుకు తెలియవచ్చింది. అయ్యో, నేను ఇలాగా తయారయ్యానేమిటి? దత్తస్వామి మాటలు పెడిచెవిన పట్టినందున విచారము దుఃఖము తన్నుకు వచ్చి తనకు వచ్చింది. కానీ కొన ఊపిరితో తగిన శాస్తి చేశాడనుకొని ఎలాగో పాటలు భజనలు వింటూ హరి నామస్మరణతో పాడుతూ ప్రాణాలు వదిలేశాడు రాజు. యమభటులు వచ్చి బాధలు పెడుతూ బంధించుతూ యమధర్మరాజు ముందు నిలబెట్టాడు. చిత్రగుప్తుడు చూసి ఇతడి పాపాలు చాలానే ఉన్నాయి, కానీ ధర్మ సూక్ష్మం ఏమిటంటే ఏకాదశి రోజున నదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి భజనలు వింటూ జాగారం చేశాడు. ఆ పుణ్య ఫలము పాపాలన్నీ హరించుకున్నాయి. అన్నిటికంటే మించి దత్తస్వామి కరుణ ఇతనిపై అపారంగా ఉంది. ముందు ఎలా దొరికిందో విద్యాదానము పుణ్యము ధర్మఫలము తోడుగా ఉంది ఇతనికి. జమ అప్పుడు యముడు అన్నాడు, చివరి క్షణంలో సద్బుద్ధి సత్సాంగత్యము ఎలా కలిగింది వీడికి, ఎలా దొరికింది అడగగా ఆ దత్తాత్రేయ స్వామియే పరమామృత సాగరుడు కాబట్టి ఆ బుద్ధి కలిగి ఉంటుందని చెప్పాడు. అప్పుడు యముడు ఏకాదశి పుణ్య పాపాలన్నీ పోయినాయి కాబట్టి తీసుకెళ్ళండి అని ద వైకుంఠానికి అర్హుడు కాబట్టి అక్కడి నుంచి తీసి దించండి అని చెప్పి పంపించాడు. సమస్త భోగాలు అనుభవించి తర్వాత తిరిగి ఏకాదశి పుణ్యం వల్ల పాపాలన్నీ పోయినాయి కాబట్టి భూలోకంలో ఉత్తమ కుటుంబంలో గాలవుడనే మహర్షికి పుత్రుడిగా జన్మించాడు. దత్తస్వామి చేసిన చెప్పిన మాటలు అందరికీ అంద అందరి అందరికీ రాజ్యంలో బుద్ధి చాలా ఎక్కువ దత్తస్వామి కృప కూడా తోడైంది. దత్తస్వామి చెప్పిన మాటలు అందరికీ రాజ్యంలో చెప్పాడు. ఈ విధంగా పూర్వజన్మల స్మృతి కలిగింది. వృత్తాంతమంతా తండ్రికి తన యొక్క వృత్తాంతం తెలిపినాడు. దీనిని బట్టి ఏం తెలుస్తుంది? ఆ దత్తాత్రేయుడి యొక్క పరమాంశ సాగరుడు కాబట్టి ఒక ఉత్తముణ్ణి శిష్యుణ్ణి స్వీకరించి ఉంటే ఆ మంచి మంచివాడు పెడత్రోవ తొక్కినప్పటికీ కూడా చివరికి క్షమించి రక్షిస్తాడు. వాడు కాలం కర్మం కలిపి భ్రష్టు పట్టి పోయినప్పటికీ, దుస్సాంగత్యము ఘోరంగా పతనమైనప్పటికీ అతన్ని సహ సంహరించక సంస్కరిస్తాడు. చివరికి ఎలాగైనా పరిస్థితి సృష్టించి వానికి ఆత్మజ్ఞానం కలిగించి జన్మరాహిత్యం పొందే అవకాశం కలిగిస్తాడు. అందుకే ఓం రామ్ పరమామృత సాగరాయ నమః అని అంటూ భక్తితో జపం ఇంకా ఎక్కువ చేస్తే అతని అనుగ్రహం పొందేటువంటి వారం అవుతాం. ఉత్తమ లోకాలకు భోగాలు అనుభవిద్దాం. జయ గురుదేవ దత్త. సర్వే జనా సుఖినో భవంతు.